జూన్ 6వ తేదీ గురువారం నాడు శని జయంతి. ఈ పవిత్రమైన రోజున మేషరాశి వారు ఉదయాన్నే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేయండి చాలు. జన్మ జన్మల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాన్ని పొందుతారు. అంతేకాదు, శనీశ్వరుని కృపతో అధిక ధనప్రాప్తి కలుగుతుంది. అయితే మేషరాశి వారు ఇంతటి పవిత్రమైన రోజున స్నానం చేసే నీటిలో ఏది వేసుకుని స్నానం చేయాలి, అలాగే ఏ నామం జపించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, మనిషి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా శనిదేవుని పూజించడం వల్ల తొలగిపోతాయి. శనీశ్వరుని చూస్తే కష్టాలు కలుగుతాయని భయపడతారు. కానీ శనీశ్వరుడు న్యాయదేవత. ఈయన మనం చేసినటువంటి పాపాలకు తగిన దండనను విధిస్తాడు. శని ప్రభావం అనేది వ్యక్తి జాతకంపై అనేక విధాలుగా ఉంటుంది. ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని మహాదశ, ఈ విధంగా వివిధ రూపాల్లో శని భగవానుని ప్రభావం వ్యక్తి జీవితంపై ఉంటుంది. ఏలినాటి శని సమయంలో 7.5 సంవత్సరాల కాలం పాటు శని ప్రభావం ఉంటుంది. అలాగే ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని మహాదశలో శనీశ్వరుడు సమస్యలను సృష్టిస్తాడు. ఈ సమస్యల వల్ల మనుషులకు ఉన్నటువంటి అహంకారం తగ్గుతుంది. జీవిత సత్యాలను గ్రహిస్తారు. కష్ట సుఖాల విలువలను గుర్తిస్తారు. శనీశ్వరుడు జీవిత గమనానికి కావలసిన స్థిరాస్తులను ఏర్పరచుకోవడానికి కారణమవుతాడు. అందువల్ల శనీశ్వరుని యొక్క ప్రభావం మనకు మంచే చేస్తుంది. కష్టాలను తట్టుకునే శక్తిని, వాటిని అధిగమించే శక్తిని ఇచ్చి మానవ జీవితంలో సుఖానికి ఉన్న విలువను గుర్తించేలా చేస్తాడు. అలాగే శనీశ్వరుడు వైరాగ్యాన్ని, భక్తిని ప్రసాదిస్తాడు. ఈ విధంగా శనీశ్వరుని యొక్క ప్రభావం మానవుని జీవితంపై అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ ఒక వ్యక్తి జాతకంలో శనీశ్వరుని ప్రతికూల ప్రభావం ఉంటే ఆ వ్యక్తి జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటాడు. ముఖ్యంగా అనేక వ్యాధుల వల్ల ఇబ్బంది పడతారు. అంతేకాదు, ఈ రాశివారు శని జయంతి రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల అదృష్టం వర్తిస్తుందని చెప్పవచ్చు. ఈ రోజు ఉదయాన్నే స్నానం చేసే నీటిలో ఒక చిటికెడు నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేయడం వల్ల మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైతే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం పొందుతారు. వైశాఖ అమావాస్య అంటే పితృదేవతలకు ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు మధ్యాహ్నం పూట సరిగ్గా 12 గంటలకు మీ ఇంట్లో చనిపోయిన పెద్దవాళ్ళు మీ ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి ఏమైనా పెడతారా అని చూస్తారు. ఆ రోజు పితృదేవతలకు తర్పణాలు ఇస్తే అవి 100 రెట్ల ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తాయని గ్రంథాలలో వివరించారు. ఇది ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ రోజు ఎవరైనా సరే ఇంటి యజమాని దక్షిణ దిక్కుకు తిరిగి నల్ల నువ్వులు నీళ్లలో వేసి ఆ నల్ల నువ్వులు నీళ్లతో పితృదేవతలను స్మరించుకుంటూ తర్పణాలు ఇవ్వాలి. ఇలా చేస్తే పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళ్తారు, స్వర్గానికి వెళ్తారు. మీకున్న పితృదోషాలన్నీ తొలగిపోతాయి. స్నానం చేసే సమయంలో ప్రయాగ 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 అని 3 సార్లు అనుకోవాలి. ఇలా 3 సార్లు అనుకుంటూ స్నానం చేస్తే ప్రయాగాల స్నానం చేసిన పుణ్య ఫలితం కలుగుతుంది. దానివల్ల సంవత్సరం మొత్తం కూడా మీకున్న అన్ని బాధలు పోయి జాతక దోషాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఇక ఇలా స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో గల్ల ఉప్పు లేదా నల్ల నువ్వులు ఈ రెండింట్లో ఏదో ఒకటి వేసుకుని స్నానం చేస్తే అన్ని శని బాధలు తొలగి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇలాంటి అరుదైన రోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేస్తే మన ఒంటికి నూతన శక్తి వస్తుంది. అన్ని రకాల వ్యాధులు నయమవుతాయి. మానసిక ధైర్యం వస్తుంది. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. చాలామంది మనోవ్యాధులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ రోజు ఇలా స్నానం చేస్తే అలాంటి వారి అన్ని మనోవ్యాధులు నయమవుతాయి. అలాంటి వారి జీవితంలో ఎదుగుతారు. మీ శరీరానికి తెలియని దైవక శక్తులు వస్తాయి. దాంతో మీరు దేనినైనా సాధిస్తారు. అంతటి శక్తివంతమైన రోజు ఈ వైశాఖ అమావాస్యతో కూడిన జయంతి. ఇక ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతలు మీ ఇంట్లోకి కాకుండా మీ ఇంటి గుమ్మం ముందుకు వచ్చి నిలబడతారు. అలాంటి సమయంలో మీ ఇంట్లో పితృదేవతల ఫోటో ముందు దీపం వెలిగించి వారిని మనసులో స్మరించుకోండి. ఇదే గమనించి వారు సంతోషంతో దీవించి తిరిగి వెళ్ళిపోతారు. లేదా మీరు ఇంట్లో లేకపోతే ఇదే సమయంలో ఒక 2 నిమిషాల పాటు వారిని స్మరించుకుంటూ దీవించమని వేడుకోండి. ఇలా చేస్తే పితృదేవతల ఆశీర్వాదం కలిగి జీవితంలో ముందుకు వెళ్ళడమే కాదు, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. వైశాఖ అమావాస్య రోజు శని జయంతిగా జరుపుకోవాలని అనాదిగా వస్తుంది. ఈ రోజు శనిదేవుని అనుగ్రహం పొందాలన్నా, ఆర్థిక ఇబ్బందులు కష్టాలు పోయి ఐశ్వర్యం కలగాలన్నా, ఏలినాటి శని అష్టమ శని దోషాలన్నీ పోవాలంటే మీ ఇంట్లో ఈ చిన్న పని చేస్తే సరిపోతుంది. ఎవరైతే శనిదేవుని పూజిస్తారో ధ్యానిస్తారో వారికి ప్రాణభయం తొలగుతుంది, ప్రమాదాలు తొలగుతాయి. శని జయంతి రోజు భోజనానికి ముందు కాకులకు అన్నం పెట్టడం, ఆ తర్వాత భోజనం చేయడం వల్ల శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. శనిదేవుడు సూర్య భగవానుడి పుత్రుడు. సాధారణంగా శనిని చూసి కష్టాలు కలిగిస్తారని చాలా మంది భయపడతారు. కానీ శని పాపాలకు తగిన న్యాయం చేస్తాడని జ్యోతిష శాస్త్రం వివరిస్తుంది. ఏలినాటి శని కాలం 7.5 సంవత్సరాలు. శని మహర్దశ కాలంలో అర్ధాష్టమ అష్టమ స్థాన సంచార కాలంలో సమస్యలను సృష్టిస్తాడు. వీటికి ఆందోళన చెందాల్సిన పని లేదు, పరిహారాలు ఉంటాయి. కష్టాలు మనిషి అహంకారాన్ని తగ్గించి జీవిత సత్యాలను తెలియజేయడమే కాక సుఖానికి ఉన్న విలువను గుర్తించేలా చేస్తుంది. జాతకంలో శని దోషాలు ఉన్నవారు ఇలాంటి శని జయంతి రోజు శనిదేవుని పూజించిన వారికి జాతక దోషాల్ని పోగొట్టి శనిదేవుడు సుఖాలని కలిగిస్తాడు. శని జయంతి రోజు శనిదేవుడికి ఇష్టమైన పనిని ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో కష్టాలకు తావుండదు. అలాంటి వారిని అందలం ఎక్కిస్తాడు శనిదేవుడు. శని జయంతి రోజు సాయంకాలం 5 నుండి 6:30 మధ్య ఇంట్లో ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలంటే శనిదేవుడికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు కాబట్టి ఇంట్లో సింహద్వారం ఉన్న గదిలో పడమర దిక్కులో ఒక ప్లేట్లో గల్ల ఉప్పు పోసి ఉంచండి. ఆ ఉప్పు మీద ఒక మట్టి ప్రమిదను ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి 8 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అలా ఎవరైతే ఇంట్లో దీపాన్ని వెలిగిస్తారో అది శనిదేవునికి ఇష్టమైన దీపం అవుతుంది. శనిదేవుడు సంతోషించి మీ బాధలన్నీ తీరుస్తాడు, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఇక ఈ రోజు అంటే శని జయంతి రోజు గోవుకు నువ్వులు బెల్లం తినిపిస్తే వారికి జాతకం ప్రకారం శని వల్ల కలిగే సమస్యలు, ఏలినాటి శని, అష్టమ శని, శని అర్ధాష్టమ శని వంటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ రోజు ఈ శ్లోకాన్ని ఎవరైతే 19 సార్లు చదువుతారో అలాంటి వారికి కష్టాలన్నీ పోతాయి, శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. ఇలా ఎవరైతే 19 సార్లు శని జయంతి రోజు జపిస్తారో అలాంటి వారికి శని దోషాలు పోతాయి, ఈ భూమి మీద సుఖంగా జీవిస్తారు. ఇక ఈ శ్లోకం చదవడం రాని వారు ఈ పవిత్రమైన రోజున ఓం మందగమనాయ నమః అనే నామాన్ని నిరంతరం స్మరించుకుంటూ ఉండడం వల్ల విశేషమైన ఫలితాలని పొందుతారు. ఇంకా ఈ రోజు శనిదేవుని వాహనమైన కాకికి మధ్యాహ్నం పూట అన్నం పెడితే శనిదేవుడి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సంతోషాలు దీవిస్తాడు. ఈ రోజు నువ్వులను దానమిస్తే అన్ని దోషాలు నివృత్తవుతాయి. వైశాఖ అమావాస్య మరియు శని జయంతి సందర్భంగా మనం ఏం చేస్తే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిగతా రోజుల్లో కన్నా శనీశ్వరుడు పుట్టిన ఈ రోజు మనం చేసే పూజ రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. శనిదేవుడు నవగ్రహాలలో ఒకటైన శనిగ్రహానికి అధిపతి శనిదేవుడు. మన భవిష్యత్తును, మన జీవితానికి మార్గనిర్దేశత్వాన్ని చేయడంలో, అలాగే మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగించి మనం శక్తివంతులుగా చేయడం, నలుగురికి ఆదర్శంగా చేసే క్రమంలో శనీశ్వరుడు మనకు అండగా ఉంటాడు. మనం ఎంత బద్ధకంగా ఉంటే మనకంత చెడు లక్షణాలు కలిగిస్తాడు. అయితే మనం ఎంత ఉత్సాహంగా ఉంటే అంత శనిదేవుడు మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు. శనీశ్వరుడు మన గ్రహస్థితిలో ఏదో ఒక సందర్భంలో మన జాతకంలో మన జీవితం ముగిసేలోపు ఏదో ఒక దశలో మనకు శనీశ్వరుడు ఎదురవుతాడు. శని దశ కాకుండా దాటకుండా మనం జీవితం ముగించలేం. అంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో శని దశ అనేది ఉంటుంది. శనిగ్రహం యొక్క ప్రభావానికి లోను కాక తప్పదు. అయితే శనిగ్రహం మనం బద్ధకంగా, అపనమ్మకంతో, అసంతృప్తిగా ఉంటే కుంగతీస్తాడు. ఉత్సాహంగా, నమ్మకంగా, విశ్వాసంగా ఉంటే మనల్ని అంత ఎత్తుకు ఎదగడానికి సహాయపడతాడు. చాలా మంది శనీశ్వరుడు హానికర గ్రహంగా, ఇంకా శనీశ్వరుడు మనకు జరిగేటువంటి అవమానాలకు, నష్టాలకు, కష్టాలకు కారకుడుగా భావిస్తారు. అయితే శనీశ్వరుడు ఎలాంటి కష్టం చెయ్యడు. ఇంకా మనలో ఉన్నటువంటి బలహీనతలని తొలగిస్తాడు. మనపై మనకు నమ్మకాన్ని పెంచుతాడు. అయితే శనీశ్వరుని పూజిస్తే మన పట్ల ఉన్న ప్రతికూల పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా మారిపోతాయి. సో చూసారు కదండి, శని జయంతి రోజున ఈ రాశి వారు స్నానం చేసే నీటిలో ఏది కలుపుకొని స్నానం చేయాలి, అలాగే ఏ మంత్రం చదవడం వల్ల శనీశ్వరుని అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలుగుతుంది అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోను షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.